ఇవాళ మన సమావేశంలో చూసారా, సూర్యభగవానుడు వచ్చాడు. ఎంత బ్రైట్గా పొద్దున్నుంచి మొత్తం వాన మబ్బు కదా. ఇప్పుడు సడన్గా నేను చూసేసరికి బయటికి ఎండ వస్తుంటే అమ్మో ఇదేంటి అని వచ్చానన్నమాట. మిమ్మల్ని కూడా రమ్మన్నాను అందుకని. ఇంకా సమావేశంలో సమ్మర్ అంతా మారిపోయింది, అయిపోయింది. ఇంకా మొదలైపోయింది చలి చలి, ఎంతసేపు చలి, ఎర్లీగా డార్క్ అయిపోవటం, ఇంకా డల్గా అయిపోతుంది ఈవినింగ్ 4, 4:30 అయ్యేటప్పటికి కదా టోటల్గా మారిపోతుంది. అందుకని నాకు సూర్యభగవాన్ చూసేసరికి ఆహా ఓహో అనిపించి గబగబా బయటకు వచ్చాను. ఇప్పుడు ఇవాళ ఇప్పుడు ఎంతైంది టైం? 6 అయినట్టుంది కదా. ఈవినింగ్ 6, 6:15 అయింది. ఇవాళ సెప్టెంబర్ 15th date. ఇంకా ఎన్నాళ్ళు ఉంటుంది, ఈ మాత్రం కూడా ఉండదు. ఇంకా మళ్ళా ఫిబ్రవరి వరకు కూడా ఆల్మోస్ట్ ఇంతే. ఇంకా జనవరి అయితే పీక్ వింటర్ కదా, మొత్తం చలి చలి. ఇండియాకైతే పారిపోవాలనిపిస్తుంది నాకు ఈ టైంలో. ఇంక ఈ సమావేశంలో చలి అంటే చెప్పద్దు, అందరికీ అంతే. మనలాంటి వాళ్ళకి, పెద్దవాళ్ళకి, ఇక్కడ వాళ్ళకి, మన పిల్లలకి, మన వాళ్ళకి అందరికీ బాగానే ఉంటుంది అనుకోండి. మనకు మాత్రం కష్టంగా అనిపిస్తుంది. అంటే ఏజ్ని బట్టి కూడా ఇంకా మనకి తట్టుకునే శక్తి తగ్గుతుంది కదా. మీకు నాకును ఇయర్ బై ఇయరు శక్తి తగ్గుతూ ఉంటుంది. అందుకని చలి అన్న ఫీలింగ్ ఎక్కువ అవుతుంది. లోపలుంటే పర్వాలేదు, బయట ఉన్నప్పుడైతే ఇంకా బయటకు రావాలంటేనే కష్టం. అదిగో ఆపిల్ చెట్ల కోసం నేను వస్తాను. ఎన్ని ఎన్ని పళ్ళు అవి చూసుకోవటానికి వస్తానంతే.